విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు లోపల ముఖ్యమైన ఐదు విషయాల గురించి చర్చించుకోబోతున్నాము. అందులో ఐదు విషయాలు ప్లస్ పాయింట్స్ అయితే ఉండబోతున్నాయి. ఇక్కడ ప్లస్ పాయింట్ ప్రత్యేకంగా మీకు ఎందుకు హెచ్చరిస్తున్నా అంటే, చాలాసార్లు ఏంటంటే మనకి సబ్ కాన్షియస్ మైండ్కి ఏంటంటే మనం ఏదైతే ఎక్కువ వింటూ ఉంటామో అదే మనకి ఎక్కువ గుర్తుంటుంటది అని అదే మనకి నిద్రలో కూడా కలలో కూడా అవి ఎక్కువ అయితే వస్తుంటాయి. కాబట్టి మనం ఎంత పాజిటివ్ విన్నట్లయితే మన లైఫ్లో లైఫ్లో కూడా అంత పాజిటివ్ తప్పకుండా జరుగుద్ది. కాబట్టి అందుకే పెద్దవాళ్ళు ఒక మాట చెప్తుంటేవారు ఎప్పుడు కూడా, సంగతం ఎప్పుడైనా అంటే చేసేటప్పుడు మంచి వ్యక్తులతో సంగతం కనుక్కున్నట్లయితే నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా నీ మంచితనం ఎప్పుడు నీకు రక్షించి తీరుద్ది. నీవు సాంగత్యం కనుక చెడు వ్యక్తులతో కనుక ఉన్నట్లయితే నీవు ఎక్కడున్నా ఎలా ఉన్నా చెడిపోయే అవకాశాలు చాలా ప్రబలంగా అయితే ఉండి తీరుతుంటాయి. కాబట్టి మంచి మాటలు వినండి, మంచిగా ఉంటే మంచిగా తప్పకుండా జరుగుద్ది. మీకు అనిపించవచ్చు నేను చాలా మంచిగా ఉన్నా కూడా నాతోటి ఎప్పుడూ ప్రతికూలంగానే జరుగుద్ది, అసలు నాతోటి ఎప్పుడు చెడును జరుగుద్ది అనిపించవచ్చు మీకు. ఎందుకంటే మంచి వాళ్ళకి ఇలాంటి ఎక్కువ ఎందుకు జరుగుతాయంటే మీ లైఫ్ పాస్ట్ లోపల ఏవైతే మీ కర్మలు ఉన్నాయో అవి అన్నీ ఇప్పుడు తొందర తొందరగా తొలగించిపోతున్నాయి. కాబట్టి మీరు దాన్ని ఉల్టా సంబరం పడాలి కానీ మీరు బాధపడే అవసరం అయితే లేదు. దీని గురించి తర్వాత ఒక ఎపిసోడ్ నేను తప్పకుండా చేస్తాను. కాబట్టి ముందు మనం చూసుకుందాం. తులారాశి వారికి ఒక ఐదు ముఖ్యమైన పాయింట్లు మీరు తెలుసుకోండి, ప్లస్ పాయింట్స్ ఉండబోతున్నాయి. ఫస్ట్ పాయింట్, ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచెలా, మళ్ళీ చెప్తున్నా, ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచెలా థర్టీన్త్ మార్చ్ వరకు ఎలాంటి శుభకార్యాలు అస్సలు మొదలు పెట్టకండి అని. అదే సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే మీ ఆవిడ పేరు పైన మొదలు పెట్టండి. మీ పేరు మీ పేరు పైన అస్సలు ఎలాంటి పనులు అయితే మొదలు పెట్టకండి అని. ఇదే సమయకాలం లోపల మీరు వ్యాపారం లోపల ఏదైనా చిన్న లాస్ అయ్యే అవకాశం చాలా ప్రబలంగా అయితే కనబడబోతుంది. ఇది ఫస్ట్ పాయింట్. కాస్త నెగిటివ్ మీకు అనిపించవచ్చు, కానీ ఇది మేము ప్లస్ ఎందుకు అంటారు అంటే మీకు ముందు తెలవడం వల్ల మీరు కొంత జాగ్రత్తగా తప్పకుండా ఉండి తీరుతారు. సెకండ్ పాయింట్, ఈ సంవత్సరం థర్టీన్త్ జూలై నుంచల, మళ్ళీ చెప్తున్నా, థర్టీన్త్ జూలై నుంచల ఫోర్టీన్త్ ఆగస్ట్ ఈ సమయం ఏదైతే ఉందో తులారాశి వారికి ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల తులారాశి వారికి కొన్ని అనుకూల రిజల్ట్స్ అయితే కలగబోతున్నాయి. అంటే ఇత పూర్వం మీ డబ్బులు వ్యవహారం లోపల ఏదైనా మైనస్, ఏదైనా చిన్న చిన్న గొడవలు, అనవసరమైన విషయాల గురించి తగు తగాదాలు ఉండకనుకున్నట్లయితే ఆ తగాదాల నుంచి బయటపడి ఒక ఒక గొప్ప వ్యక్తితో పరిచయం కలగడం వల్ల ఆ వ్యక్తి వల్ల మీ డబ్బుల నుంచి ఏదైనా అనుకున్న రిజల్ట్ అయితే తప్పకుండా ఈ సంవత్సరం రాబోతుంది. థర్డ్ పాయింట్, తులారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కెరియర్ పరంగా ఈ సంవత్సరం మీకు చాలా బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా అందులోపల ఎవరైతే లా ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, ప్రత్యేకంగా ఎవరైతే పండితులు ఉన్నారో అని ఎవరైతే సివిల్ ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరం కెరియర్ పరంగా చాలా చాలా బాగా ఉండబోతుంది. నాలెడ్జ్ చాలా సంపాదించబోతున్నారు. డబ్బు కూడా విద్యార్థులు కూడా ఈ సంవత్సరం చాలా సంపాదించే బలమైన యోగం అయితే కనబడుతుంది. కాబట్టి ప్లస్ పాయింట్ ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఆకస్మికంగా ధన ప్రాప్తి, విదేశాల నుంచి ధన ప్రాప్తి కూడా ఈ సంవత్సరం మీకు కనబడుతుంది. ఇక్కడ పాయింట్ తెలుసుకోండి, విదేశాల నుంచి ధన ప్రాప్తి అంటే మీకు అనిపించవచ్చు నేనేంటి ఇండియా లోపల ఉండి బయట ఎలా డబ్బు సంపాదిస్తాను అనిపించవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, విద్యార్థులు ఈ సమయం లోపల సమయాన్ని కనుక మంచి వాడుకున్నట్లయితే మీరు ఆన్లైన్ సోషల్ మీడియా నుంచి కూడా డబ్బులు చాలా సంపాదించగలుగుతారు. ఈ ఆన్లైన్ డబ్బులు ఏవైతే వస్తాయో ఇండియా కరెన్సీ కాదు, ఇది అవుట్ ఆఫ్ కరెన్సీ నుంచి మీకు రావడం వల్ల ఇది మీకు అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి డబ్బు, అంటే దాన్ని విదేశం నుంచి డబ్బే అంటారు. నెక్స్ట్ పాయింట్, ఆరోగ్యపరంగా తులారాశి వారికి ఈ సంవత్సరం ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నా వినండి, ఫోర్టీన్త్ జూలై నుంచి ఆరోగ్యపరంగా ఫోర్టీన్త్ జూలై నుంచి సెవెంటీన్త్ అక్టోబర్ ఈ సమయకాలం లోపల ఆరోగ్యంకి ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే ఇంత పూర్వం నుంచి ఉన్నట్లయితే మీ ఆరోగ్య సమస్యలు ఆ సమయం లోపల తగ్గే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతున్నాయి. ఇక్కడ ఆ సమయం స్పెసిఫిక్ ఎందుకు తగ్గుతాయంటే ఆ సమయం లోపల మీకు ఒక విశేషమైన వ్యక్తి పరిచయం అవ్వడం వల్ల, ఆ వ్యక్తి పరిచయం లోపల మీకు చాలా చాలా అనుభూతి రావడం వల్ల ఒక మంచి ట్రీట్మెంట్ అయితే మీరు ఈ సంవత్సరం తప్పకుండా మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ పరంగా ఈ సంవత్సరం తులారాశి వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కుటుంబ పరంగా మీరు చాలా దూరంగా వెళ్ళే అవకాశం ఈ సంవత్సరం కనబడుతుంది. కానీ ఒక పాయింట్ చెప్పాలి ఏంటంటే మీరు తెలుసుకోండి, మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నా సరే శనిదేవుడు ఉన్నా సరే షష్ఠ స్థానంలో ఉన్న ప్రత్యేకంగా రాహు ఏదైతే ఉందో మీకు చాలా చాలా అభివృద్ధి అయితే చేయించగలుగుతాడు. కానీ అనిపించవచ్చు ఎలా చేయించుతాడు, కానీ రాహు ఎప్పుడు కూడా ఆకాశానికి తీసుకెళ్లే ముందు ముందు పాతలని టచ్ చేయిస్తాడు, ముందు పాతలని ముట్టించి ఆకాశానికి తీసుకెళ్తాడు. అంటే మంచి రోజులు వచ్చే ముందు చెడు రోజులు తప్పకుండా చాలా ప్రబలంగా అయితే ఉండి తీరుతుంటాయి. ఇక పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను వేరే ఛానల్ లోపల చెప్పడం జరిగింది, మీకు కుదిరినట్లయితే అక్కడ వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీ మాత్రే నమః.